స్వయంసేవకులు రజ్జూ భయ్యా అని ప్రేమగా పిలుచుకునే ప్రొఫెసర్ రాజేంద్ర సింహజీ ఆర్ఎస్ఎస్ 4వ సర్సంఘ చాలక్గా 1994 నుంచి 2000వ సంవత్సరం వరకు దేశమాతకు సేవలందించారు. 1922 జనవరి 29న ఉత్తరప్రదేశ్లోని బులంద్ షహర్లో జన్మించిన వీరి తల్లిదండ్రుల పేర్లు జ్వాలాదేవి, బల్బీర్ సింగ్. అలహాబాద్ విశ్వవిద్యాలయం నుంచి 21 సంవత్సరాల వయసులోనే ఫిజిక్స్లో మాస్టర్స్ డిగ్రీ పొందారు. నోబెల్ బహుమతి గ్రహీత, ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త సర్ సివి రామన్ పర్యవేక్షణలో తెలివైన విద్యార్థిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అలహాబాద్ విశ్వవిద్యాలయంలోనే అనేక సంవత్సరాలు న్యూక్లియర్ ఫిజిక్స్ విభాగానికి అధ్యాపకుడిగా పనిచేసిన వీరు అనతి కాలంలోనే 1960లో భౌతిక శాస్త్ర విభాగానికి అధిపతిగా బాధ్యతలు చేపట్టారు. అనంతరం 1960వ దశకంలో ఆ పదవిని త్యజించి తన జీవితాన్ని సంఘకార్యానికే అంకితం చేశారు. 1942లో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న రజ్జూ భయ్యాకి సంఘ పరిచయం ఏర్పడింది. సంఘ విధి విధానాల పట్ల ఆకర్షితులైన వారు యువకుడిగా ఉన్నప్పటి నుంచే సంఘ్లో అనేక బాధ్యతలను నిర్వహించారు. ఉద్యోగానికి రాజీనామా అనంతరం 1962 నుంచి ఈశాన్య ప్రాంతాల ప్రచారక్గా, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లోనూ ప్రచారక్గా తన బాధ్యతలను నిర్వహించారు. ఎమర్జెన్సీ సమయంలో జయప్రకాష్ నారాయణతో కలిసి ఉద్యమాన్ని నడిపించారు. అంతేకాదు, జనతా పార్టీ ఏర్పాటులోనూ వారు కీలక పాత్ర పోషించారు. 1980లో సర్కార్వాహగా, ఆ తర్వాత 1994వ సంవత్సరంలో బాలాసాహెబ్ దేవరస్ తర్వాత రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘానికి 4వ సర్ సంఘ చాలక్గా బాధ్యతలు నిర్వహించారు. భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలలో ఆర్థిక, సామాజిక పరిస్థితులు మెరుగుపరిచేందుకు రజ్జూభయ్యా కృషి చేశారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను శక్తివంతం చేయటానికి అహర్నిశలు పనిచేశారు. గ్రామీణాభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి 1995లో గ్రామాలను ఆకలి రహిత, వ్యాధుల రహితంగా, విద్య, స్వయం సమృద్ధి గ్రామాలుగా తీర్చిదిద్దడంలో ప్రాధాన్యత ఇవ్వాలని ప్రకటించారు. ఇప్పటికీ చాలా గ్రామాలలో ఈ విధి విధానాలనే స్వయం సేవకులు పాటిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రతి వ్యక్తిలో ఈ సమాజం నాది అనే భావన నిర్మాణమైనప్పుడే సమగ్రమైన మార్పు వస్తుందని బలంగా విశ్వసించారు. ప్రతి వ్యక్తి జాతికి ఒక శక్తిగా నిలవాలన్న వారి పిలుపు సామాజిక కార్యకర్తలకు, ముఖ్యంగా స్వయం సేవకులకు మార్గదర్శకంగా ఉంది. వారు ఫిబ్రవరి 2000 సంవత్సరంలో ఆరోగ్యం సహకరించక సర్సంఘచాలక బాధ్యత నుంచి తప్పుకున్నారు. తర్వాత 14 జూలై 2003వ తేదీన పూణేలోని కౌశిక్ ఆశ్రమంలో 81 ఏళ్ల వయసులో రజ్జూభయ్య తుదిశ్వాస విడిచారు.